Forever బిజినెస్లో సక్సెస్ అవ్వటం ఎట్లా అనేది ఒక టాపిక్ అండి మనం ఈరోజు తీసుకుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి దీంట్లో పాటు మనకి ఫర్ ఎవర్లో చేయాల్సినటువంటి సక్సెస్ అవడానికి కోర్ ఫోర్ యాక్టివిటీస్ ఏంటి, దాన్ని మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. కోర్ ఫోర్ యాక్టివిటీస్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చేయాల్సినటువంటి మేజర్గా మనకి మూడు పనులనే ఉంటాయండి. బయట మనకి ఎవరు జనరల్గా చెప్పరు. చెప్పకుండా ఏం చేస్తారంటే నీకు ఒక పార్ట్ ఆఫ్ the ఒక పజిల్ మందే ఒక పీస్ మాత్రమే మనకు చెప్తారు. ఏం చెప్తారంటే ఫర్ ఎవర్లో జాయిన్ అయితే డబ్బులు వస్తాయి అనేది మాత్రమే జనరల్గా చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇక్కడ ఈ కోర్ ఫోర్ యాక్టివిటీస్ ఏంటి, మనం చేయాల్సినటువంటి మెయిన్ ఇక్కడ పనులు ఏంటి అనేది ఇక్కడ ఆ మూడు యాక్టివిటీస్ ఏంటి అనేది ఈ లైవ్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. అయితే మీరు ఈ వీడియో పూర్తిగా వాచ్ చేస్తే మాత్రం మీకు బెనిఫిట్ వస్తుంది. తర్వాత మీరు ఈ మూడు యాక్టివిటీస్ ని తర్వాత అట్లా ఈ కోర్ ఫోర్ ని మనం ఎట్లా డైలీ యాక్టివిటీస్ లో మనం ఇంకర్ చేసుకోవాలి, మనం సక్సెస్ అవడానికి ఏం చేయాలనేది తెలుసుకోవచ్చు ఇక్కడ. So okay, let us focus అండి. జనరల్గా మనకి కోర్ ఫోర్ యాక్టివిటీస్ అంటే ఏమొస్తాయంటే యూజ్ the products అండి. ఫస్ట్ ఫస్ట్ పార్ట్ వచ్చేసేసి మనం యూజ్ చేయకుండా ప్రొడక్ట్స్ ఎవరు చెప్పకూడదు అనేది మెయిన్. ఇక్కడ నిన్న మన కంట్రీ మేనేజర్ గారి మీటింగ్ జరిగింది, దాంట్లో కూడా ఆయన అదే చెప్తున్నారు. ఇక్కడ మనం ప్రొడక్ట్స్ యూజ్ చేయకుండా వేరే వాళ్ళకి చెప్పాలంటే మనకి ఆ కాన్ఫిడెన్స్ సరిపోదని చెప్తున్నారు. తర్వాత అట్లాగే మనం వాటిని ఫీల్ అవ్వకుండా వేరే వాళ్ళకి చెప్పడం కూడా అనెతికల్ అని చెప్తున్నారు అది. అందుకని చెప్పేసి ఫస్ట్ యూజ్ the products. తర్వాత రెండోది వచ్చేసేసి Share the products. అంటే మనం యూజ్ చేసిన తర్వాత ప్రొడక్ట్స్ని షేర్ చేయొచ్చు, బిజినెస్ ఆపర్చునిటీని షేర్ చేయొచ్చు. కానీ బయట ఏం జరుగుతుందంటే ఓన్లీ ఆపర్చునిటీని మాత్రమే షేర్ చేస్తున్నారు, ప్రొడక్ట్స్ని మర్చిపోవడమే జరుగుతుంది. తర్వాత అట్లాగే ఒక చిన్న టీంని బిల్డ్ చేయాలి మనం, స్మాల్ టీమ్ని. అది మేబీ ఇప్పుడు ప్రొడక్ట్ యూజర్స్ కావచ్చు, లేకపోతే బిజినెస్ చేసేవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మనం ఒక టీంని బిల్డ్ చేయాలి. తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసేసి Coach the team. Almost ఇప్పుడు అంతా కూడా నువ్వు టీమ్స్ లాగా వర్క్ చేస్తున్నారు కనుక ఫస్ట్ రెండు పార్ట్లు మనం యాక్టివ్గా చేయగలిగితే కొంతవరకు మనం సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది మన పర్సనల్గా. తర్వాత ఇక్కడి నుంచి మనం ఇంకా హ్యూజ్ సక్సెస్ తీసుకోవాలంటే మాత్రం మనం టీంని, మన ఓన్ టీంని బిల్డ్ చేసుకోవాలి. తర్వాత అట్లాగే వాళ్ళకి మనం చెప్పగలిగిన సామర్థ్య స్థాయిలో మనం ఉండటమే చేయాలి. తర్వాత మెయిన్ మనకి ఇంకా బయట మనకి చెప్పంది ఏంటంటే ఇప్పుడు పార్ట్ ఆఫ్ the puzzle అని చెప్తున్నా కదా, మనకు ఇప్పుడు జస్ట్ టీం వర్క్ చేస్తేనో లేకపోతే జాయిన్ అయిపోతేనో మనీ వస్తాయి, జాయిన్ అయిపోతే మీరు టీం వర్క్ చేయడానికి ఎలిజిబిలిటీ అవుతూ ఉంటారు. ఇవి జనరల్గా మనకు వస్తూ ఉంటాయి. ఇక్కడ దీంట్లో మనకి మెయిన్ చెప్పంది ఏంటంటే ఇప్పుడు మనకి ఈ కోర్ యాక్ట్ ఈ ఫోర్ యాక్టివిటీస్ని కలిపేది ఏంటంటే మనకి Retailing అండి. మెయిన్ ఇక్కడ మనం ప్రొడక్ట్ Retailing గురించి మనం దృష్టి పెట్టాలి. ఎందుకంటే మనకు మనకి మన చుట్టుపక్కల చాలా మంది కెమికల్ ప్రొడక్ట్స్ లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ అనేవి యూజ్ చేస్తున్నారు వాళ్ళంతా కూడా బయట. మేబీ మనం కూడా ఫర్ ఎవర్ పరిచయం అవ్వకముందు చాలా ప్రొడక్ట్స్ బయట యూజ్ చేసాం. ఇక్కడ మనం పరిచయం చేయడానికి ఎందుకు భయపడుతుంటే వాళ్ళు కొంత ప్రైస్ ఎక్కువ అంటారనో లేకపోతే ఇంకోటి ఇంకోటనో చెప్తా ఉంటారు. ఫస్ట్ మనం ఏదైతే మన మన మీద మనకు కాన్ఫిడెన్స్ ఉండి మనం ప్రొడక్ట్స్ యూజ్ చేస్తుంటే మనం ఖచ్చితంగా రికమెండ్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి ఫర్ ఎవర్ ప్రొడక్ట్స్ ఆల్మోస్ట్ ఒక twenty to twenty five products ఎప్పుడు చూసినా నా ఇంట్లో ఉంటే నేను వాడుతూ ఉంటాను. అయితే మార్నింగ్ పొద్దున్నే లెగిసే వాడే వాటిల్లో మనకి మెయిన్ చెప్పుకుంటే కనుక మనకి టూత్ జెల్ అనేది మనకు మెయిన్ వస్తుంది ఇక్కడ. అయితే ఇప్పుడు బ్రైట్ టూత్ జెల్ అనుకోకుండా ఏమైందంటే ఈ మధ్య నా దగ్గర కొంత స్టాక్ ఎప్పుడు నేను పెట్టుకోవడమే జరుగుతుంది. ఒక ఒక పర్సన్ ఆస్ట్రేలియా వెళ్తా, అంతకుముందు ప్రొడక్ట్స్ యూజ్ చేసేవాళ్ళు, తను ఒక్కసారి ఆరు పేస్ట్లు కావాలని అడిగారు. జనరల్గా మనం ఎన్ని పెట్టుకుంటాము? ఒక ఆరు ఏడు పది అవసరాన్ని బట్టి పెట్టుకుంటా ఉంటాం. ఇక్కడ ఆ ఉన్న ఆరు నేను ఇచ్చేయడం జరిగింది. సడన్ గా చూస్తే మా ఇంట్లో పేస్ట్ అయిపోయింది. ఇంకా నాకు పేస్ట్ వచ్చే అవకాశం లేదు. మనం ఆర్డర్ పెట్టినా కూడా ఆన్లైన్లో ఒక టూ డేస్ త్రీ డేస్ పడుతుంది. అయితే నేను అక్కడ ఆర్డర్ పెట్టేసిన తర్వాత ఒక టూ డేస్ మళ్ళీ ఓల్డ్ ఏదైతే ఉందో మనకి ఆ రెడ్ పేస్ట్ని ఇచ్చేయడం మొదలు పెట్టాను. మొదలు పెడితే నేను ఆ బ్రష్ చేసుకోవటం అయిపోయిన తర్వాత టిఫిన్ చేసేటప్పుడు మనకి క్లియర్గా డిఫరెన్స్ తెలుస్తుంది. దాంట్లో ఉన్నటువంటి మెంతాల్ కావచ్చు, లేకపోతే ఎక్కువ కెమికల్స్ ఉంది కావచ్చు, ఆ నోరంతా లాగినట్టుగా అనిపిస్తుంది. వాళ్ళు ఏమంటారంటే దాన్ని ఫ్రెష్నెస్ అని పరిచయం చేస్తారు మనకి ఇక్కడ. అంటే మనం మన ప్రొడక్ట్ మిస్ అయిపోయి మనం వేరే ప్రొడక్ట్ వాడుతుంటే ఎట్లా ఉంటుంది డిఫరెన్స్ అనేది మనం అంత క్లియర్గా నోటీస్ చేస్తున్నాం. మీరు ఫస్ట్ ఒక ప్రొడక్ట్ ఎవరికన్నా టేస్ట్ శాంపిల్ కనుక చూపించగలిగితే, అది మీ ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీరు దాని గురించి కాన్ఫిడెంట్గా చెప్పిస్తే మాత్రం వాళ్ళు దాన్ని యూజ్ చేసిన తర్వాత బయట ప్రొడక్ట్ యూజ్ చేసినప్పుడు ఆ డిఫరెన్స్ అనేది క్లియర్గా నోటీస్ చేస్తారు. forever లో ఎనీ ప్రొడక్ట్ అండి ఇక్కడ. అయితే కొన్ని న్యూట్రిషన్ ప్రొడక్ట్స్ మాత్రం మీరు ముందే చెప్పాలి, మినిమం ఇక్కడ దీన్ని వన్ మంత్ యూజ్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి, లేదు ఇట్లా ఇన్ని రోజులు యూజ్ చేస్తే క్లియర్ రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు సపోజ్ మనకి ఆర్థరైటిస్ కానీ లేకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటికైతే ఫోర్ టు సిక్స్ మంత్స్ కంపల్సరీగా ఇచ్చేయాలి. లేకపోతే స్కిన్ డిసీజ్ కానీ వాటికి ఇచ్చేటప్పుడు మన ప్రొడక్ట్లు ఇక్కడ. అయితే మనం ఏం చేస్తామంటే ముందేం చెప్పకుండా ఈ ఒక్క బాటిల్ వాడు జిందా తిలిస్మాత్ నీకు అన్ని ప్రాబ్లమ్స్ సరైపోతాయి అని చెప్పి జనరల్ గా మనం ఏదో ఆ ఒక్క సేల్ జరిగిద్దని చెప్పి ఇస్తా ఉంటాం. ఇట్లాగే బిజినెస్ చేసేటప్పుడు కూడా ఇదే ఆస్పెక్ట్ జరుగుతుంది, అది నేను చెప్తాను. అయితే ఇక్కడ ఈ ప్రొడక్ట్ డిఫరెన్స్ మనం మనం ఏదైతే క్వాలిటీ ప్రొడక్ట్ ఉంది అనేది మన దగ్గర మనకి కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు మనం హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్ చెప్పగలుగుతాం. నేను ఇప్పటి వరకు ప్రొడక్ట్స్ ఇచ్చిన వాళ్ళు టూత్ జెల్ తీసుకునే వాళ్ళైతే రెగ్యులర్గా నాకు నెలకి ఒక పది నుంచి ఇరవై మంది రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారండి. వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. ఒకవేళ అది లేకపోతే చాలా అనీజీగా ఫీల్ అవుతారు. ఇక్కడ చూడండి ఒక గమని గమ్మత్తు, ముందు ప్రొడక్ట్స్ వెళ్ళి నేను ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చేవాడిని, డెమో చూయించేసేసి సార్ సార్ ఇట్లా ఉంటదని చెప్పేసి. ఇప్పుడు మనకు కుదరదండి అంటే వాళ్లే వచ్చి తీసుకెళ్తున్నారు ఆఫీస్కి వచ్చేసి డైరెక్ట్గా. అట్లా ఉంది ఇక్కడ ప్రోడక్ట్. అంటే మీరు ప్రొడక్ట్ని Retailing చేసేటప్పుడు కాన్ఫిడెంట్గా మీరు పరిచయం చేయొచ్చండి, ఎటువంటి డౌట్ అవసరం లేదు. ఎందుకంటే మీరు వాళ్ళకి లైఫ్లో ఉన్నటువంటి ఒక బిగ్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తున్నారు ఈ ప్రొడక్ట్స్ ద్వారా అనేది గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ hundreds of thousands of examples అనేవి మనకి ఇక్కడ ఏదైతే మనకి యూట్యూబ్లో చూసినా మీరు గూగుల్లో చూసినా ఉంటాయి. ఇక్కడ ఓన్లీ బిజినెస్ స్టోరీసే కాదండి, ప్రొడక్ట్ స్టోరీస్ కూడా మన దాంట్లో చాలా ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇక్కడ ప్రొడక్ట్స్ని కాన్ఫిడెంట్గా మనం యూజ్ చేయడం స్టార్ట్ చేస్తే వేరే వాళ్ళకి చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ Retailing అనేది మెయిన్ పార్ట్ అండి. జనరల్గా మనం ఫోకస్ పెడితే ఒక వన్ సీసీ అట్లీస్ట్ మనం రిటైల్ చేయడం అనేది పెద్ద కష్టమేం కాదు. ఎందుకంటే ఒక్కసారి మనం పరిచయం చేసామంటే అది రికరింగ్ ప్రొడక్ట్ సేల్ అనేది వస్తూ ఉంటుందండి మనకి. అందుకని చెప్పేసి ప్రొడక్ట్స్ని Retailing అనేది చేయండి. ఇక్కడ ఇక్కడ ఫస్ట్ మనం చేయాల్సినటువంటి యాక్టివిటీ ఏంటంటే Retailing అండి ఇక్కడ. తర్వాత అట్లాగే రెండోది వచ్చేసేసి Recruiting అండి.
జనరల్గా రిక్రూటింగ్ అంటే మనకు ఇప్పుడు జనరల్గా సోషల్ మీడియాలో పెట్టేస్తాం, ఒక ఇరవై వేలు ముప్పై వేలు ఇన్కమ్ వస్తుంది, సో మీరు వచ్చి జాయిన్ అయిపోతే ఇక్కడ ఈ మీటింగ్ చూడండి, ఒకటో మీటింగ్, రెండో మీటింగ్, మూడో మీటింగ్ అని చెప్పేసి ఇదంతా అయిపోయిన తర్వాత ఈ ప్రాసెస్లో మనకి ఆఫర్ వచ్చింది ఒక ఒకనొక అద్భుతమైన సమయంలో. ఆ ఆఫర్ రాగానే మనం జాయిన్ అవ్వటం అనేది జరుగుతుంది ఇక్కడ. సో ఇక్కడ రిక్రూటింగ్ ప్రాసెస్ అంటే ఇది. ఇక్కడ దీన్ని కూడా మనం పీపుల్ రిక్రూట్ చేయాలని చెప్పకుండా టీం వర్క్ అని చెప్పేసి దానికి ఒక నైస్ నేమ్ పెడతారు. జనరల్ గా బయట నుంచి చూసే వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది అంటే టీం వర్క్ అంటే జనరల్ గా మీరే ఆలోచించండి ఒకసారి, ఏమనిపిస్తుందో టీం వర్క్ అంటే, మీకేం గుర్తు వస్తుంది ఒకసారి కామెంట్ చేయండి. టీం వర్క్ అంటే ఇదేదో సాఫ్ట్వేర్ కంపెనీలో మనం జాయిన్ అవుతున్నాం కావాలి, అక్కడ మనకి ఒక టీం వర్క్ కావాలనే అనే ఫీలింగ్ వచ్చేటట్టుగా ఇక్కడ చెప్పడం అనేది జరుగుతుంది. ఇది ఒక జాబ్ లాగా కలరింగ్ ఇస్తా చెప్పడం అనేది జరుగుతుంది. తర్వాత ఈ రిక్రూటింగ్ అనే దాంట్లో ఏంటంటే మనం జెన్యున్ గా ఉన్నాం అనుకోండి, రిక్రూటింగ్ లో మనకి మ్యాక్సిమం మనం వేస్టేజ్ ని అవాయిడ్ చేయొచ్చు. అంటే పీపుల్ని ఎవరైతే విల్లింగ్ లేరో పని చేయడానికి వాళ్ళని అవాయిడ్ చేయొచ్చు, పని చేసే వాళ్ళని తీసుకోవచ్చు. మేబీ వాళ్ళు తీసుకున్నా కూడాను వాళ్ళని మనం ఆ ట్రైనింగ్ లో మనం పర్ఫెక్ట్ గా చెప్పాల్సి ఉంటుంది, చేయాల్సినటువంటి యాక్టివిటీ ఏంటనేది. చాలా మంది మనకి ఆ యాక్టివిటీ చెప్పకుండా ఊరినే జాయిన్ అయిపోతే డబ్బులు వస్తాయి, నెక్స్ట్ మంత్ నుంచి శాలరీ వస్తుంది. మనం జస్ట్ జాయిన్ అయ్యాము, నెక్స్ట్ మంత్ శాలరీ రాలేదు, ఏం జరుగుతుంది? రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగిందండి, అది చెప్తాను మీకు. ఏం జరిగిందంటే ఒక పర్సన్ ఆల్మోస్ట్ మనకి ఈ కంపెనీలో మేనేజర్ పొజిషన్ అనేది అచీవ్ అయ్యారు. అచీవ్ అయిన తర్వాత సార్ నేను నా దగ్గర ఉన్నటువంటి కిట్స్ మొత్తం ప్రొడక్ట్స్ మొత్తం నేను రిటర్న్ పెట్టేస్తానండి, మా కింద తీసుకునే కూడా అన్నారు. అంటే మేనేజర్ పొజిషన్ అచీవ్ అయ్యేటప్పుడు కొన్ని తీసుకున్నారు తను, తర్వాత అట్లాగే కొంత అడిషనల్ ప్రొడక్ట్ కూడా ఉంది. ఎట్లా ఫీల్ అవుతున్నారంటే తను ఈ మేనేజర్ పొజిషన్ అచీవ్ అవడానికి ప్రొడక్ట్స్ పర్చేజ్ చేశారు అక్కడ. తర్వాత అట్లాగే కొంతమందికి స్పెషల్ ఆఫర్లని ఇచ్చినప్పుడు తను కొంత మనీ పెట్టుకోవడం జరిగింది. జరగడం వల్ల ఏం జరిగింది, మొత్తం చాలా ప్రొడక్ట్స్ రిటర్న్ చేయడం జరిగింది. అయితే ఇట్లాగే చాలా మంది రిటర్న్ చేయడం తోటి కొంత అవేర్నెస్ వచ్చింది ఈ మధ్య. ఇదివరకంటే ఆఫర్ అంటే మనకి అట్లా కొనేసే పరిస్థితి ఈ రోజైతే లేదు ఇక్కడ మార్కెట్లో. అందుకని చెప్పేసి దీంట్లో అసలు విషయం ఏంటంటే ఇక్కడ ఒక పర్సన్కి ఇక్కడ ఇరవై తొమ్మిది ప్రొడక్ట్ రిటర్న్స్ వచ్చినాయి, మీ నుంచి మీ నుంచి మాకు ఎక్స్ప్లెనేషన్ కావాలని చెప్పి కంపెనీ నుంచి లెటర్ వచ్చింది డైరెక్ట్గా. అయితే దీని నుంచి ఏదైతే ఇప్పుడు మీకు వచ్చినటువంటి కమిషన్ ఉందో దాన్ని రికవర్ చేయడం అనేది కూడా జరుగుతుంది. ఇది మీకు ఫస్ట్ హెచ్చరిక అని చెప్పేసి రీసెంట్గా ఇదే విషయాన్ని నేను ప్రస్తావించడం జరిగింది. ఏది మనకి ట్రైనర్స్ అకాడమీ దానికి సంబంధించినటువంటి ఒక మీటింగ్ జరిగింది. అంటే కొత్త ప్రజెంటేషన్ మీకు రీసెంట్గా వస్తుంది కదా, దాన్ని ఇంట్రడ్యూస్ చేయడానికి ట్రైనర్స్ మొత్తం మీటింగ్ పెట్టారు. సోనియా మేడం నేను అడిగాను ఇక్కడ, మేడం ఇప్పుడు జెన్యున్ గా మీకు ప్రొడక్ట్స్ పరిచయం చేసి చేసే వాళ్ళకంటే కూడాను ఈ ఆఫర్స్ అని చెప్పి ఫేక్ చేసేవాళ్ళు ఎట్లా అయినా ఎట్లా అయినా సరే పీపుల్ని జాయిన్ చేద్దాం అని చెప్పి వాళ్ళు చేస్తున్నారు కదా, ఇట్లా ఉన్నప్పుడు మనకి కంపెనీ రెప్యుటేషన్ దెబ్బతింటది కదా, మీరేం చెప్తారు దీనికంటే? ఇది మేబీ మీరు అడిగిన క్వశ్చన్ సరైందే, కానీ ఈ పర్టికులర్ స్టేజ్ సరైంది కాదని చెప్పి తను చెప్పడం జరిగింది ఇక్కడ. తర్వాత అట్లాగే నెక్స్ట్ డే హైదరాబాద్ ఇచ్చారు ఎవరు కంట్రీ మేనేజర్ గారు. వస్తే ఆయన కూడా కొంతమంది అడిగారు ఇదే విషయాన్ని. అడిగితే చెప్పారు ఇక్కడ ఇప్పుడు ఎవరైతే యంగ్స్టర్స్ వర్క్ చేస్తున్నారో వాళ్ళంతా కూడాను మెయిన్ ఇన్కమ్ కోసం పనిచేయడం జరుగుతుంది అక్కడ చూసేసేసి. అంటే లాంగ్ టర్మ్ లో కస్టమర్ని ఎట్లా కాపాడుకోవాలని తెలియట్లేదు, ఒక్కసారి మాత్రమే సేల్ అవుతుంది, ఆ తర్వాత మీకు ఏమి రిపీట్ పర్చేజ్ అనేది రావట్లేదు అని చెప్పేసి. తర్వాత అట్లాగే సీనియర్స్ ఉద్దేశించి ఏం చెప్పారంటే, మీరు ఎక్కువ కాలం ఉండే కస్టమర్ని మీరు ఐడెంటిఫై చేస్తున్నారు బాగానే ఉంది, కానీ మీకు రిక్రూట్మెంట్ అనేది తక్కువ ఉందని చెప్పేసి ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయాలని చెప్పి ఆయన మెసేజ్ ఇవ్వడం జరిగింది ఇక్కడ. అంటే మనకి మనం ఎలాగోలా పీపుల్ని రిక్రూట్ చేసినా అసలు ఇక్కడ ఏం చెప్పకుండా ఇక్కడ రిక్రూట్మెంట్ అనే ప్రాసెస్ కూడా ఒకటి ఉంటుంది, దీని ద్వారానే నీకు మనీ ప్రొడ్యూస్ అవుతుందనే చెప్పకుండా మనం కనుక తీసుకొచ్చి అనెతికల్ వేస్ ద్వారా అనెతికల్ ప్రాక్టీసెస్ ద్వారా మనం పీపుల్ని జాయిన్ చేసినా కూడాను వాళ్ళు లాంగ్ టర్మ్ మనతో పాటు ఉండే అవకాశం అయితే ఉండదు ఇక్కడ. సో ఇది రెండో యాక్టివిటీ. ఫస్ట్ది వచ్చేసేసి Retailing, రెండోది వచ్చేసేసి Recruiting, తర్వాత వచ్చేసేసి మూడోది రిటైనింగ్ అండి. మనం ఈ రెండు కనుక ఖచ్చితంగా చేసాం అనుకోండి, ఆటోమేటిక్గా కస్టమర్ని రిటైన్ చేసుకోవడం పెద్ద కష్టమేం కాదు ఇక్కడ. అయితే ఇక్కడ రిటైనింగ్ అంటే మనం ముందు ఎవరినైతే పర్సన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాం వాళ్ళకి మనం తక్కువ మొత్తంలో ప్రొడక్ట్లు అమ్మినా లేకపోతే వాళ్ళు ప్రొడక్ట్లు యూజ్ చేస్తున్నా వాళ్ళు యూజర్గా ఉంటా అన్నా కూడా రెస్పెక్ట్ చేయాలండి ఇక్కడ. తర్వాత అట్లాగే వాళ్ళు బిజినెస్ చేస్తానంటే వాళ్ళకి మనం ఏ విధంగా హెల్ప్ చేయగలం అనేది గైడెన్స్ చేయాలి ఇక్కడ. ఈ మూడు పాయింట్లు మెయిన్ ముఖ్యమైనదండి ఇక్కడ. త్రిబుల్ ఆర్ ఫార్ములా అంటే మనం దీన్ని Retailing, తర్వాత అట్లాగే Recruiting, తర్వాత అట్లాగే కస్టమర్ని రిటైన్ చేసుకోవటం, ఈ మూడు మెయిన్ ఇక్కడ. అయితే సో ఇప్పుడు మీరు సార్ ఇంత ఈజీగా ఇవన్నీ చెప్తున్నారు కదండి, ఇవన్నీ ఎట్లా పాసిబిలిటీ అవుతాయి, మనకి మనీ వస్తుందంటేనే పీపుల్ జాయిన్ అవుతారు కదా, ఇవన్నీ చూశారు కదా, ఇవన్నీ మేము రెగ్యులర్గా చూస్తున్నాం కదా అంటారు ఇక్కడ. సో మనం చేసే ప్రాసెస్ ఏదైతే ఉందో దాన్ని కరెక్ట్గా చేస్తా ఉంటే ఆటోమేటిక్గా మనకి టీం బిల్డ్ అవడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు దీంట్లో నుంచి మనకి ఇప్పుడు రిక్రూట్ చేయాలంటే మనకు కావాల్సింది మెయిన్ పీపుల్ కావాలండి ఇక్కడ. జనరల్గా ఒక క్వశ్చన్ అడుగుతుంటారు చాలా మంది, పీపుల్ ఎక్కడ దొరుకుతారండి అని అడుగుతూ ఉంటారు నన్ను కూడా ఇక్కడ. అయితే మీకు కూడా ఆ క్వశ్చన్ వచ్చిందా, పీపుల్ ఎక్కడ దొరుకుతారు? క్వశ్చన్ వస్తే ఒకసారి ఎస్ అని టైప్ చేయండి ఇక్కడ.